హబక్కూకు ఏడు వందల డెబ్బై ఒకటవ పేజీ నెంబరు మూడవ అధ్యాయం మొదటి వచనమండి. ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, సంవత్సరం వెంబడి సంవత్సరం గతించిపోతుంది, దినం వెంబడి దినం గతించిపోతుంది, నెల వెంబడి నెల గతించిపోతుంది. కానీ దేవుని కార్యాన్ని గురించినటువంటి, అంటే రాకడ గురించినటువంటి ఆ ఆలోచన మనం ఎరిగి మనం తెలుసుకుని దినదినము కూడా భయం కలిగి జీవించే జీవితం మనకు ఉండాలంటండి ప్రియులారా. రాకడ గురించిన సంగతులు మనం మర్చిపోతే, దేవుని గురించిన సంగతులు మనం మర్చిపోతే, శిక్షను మర్చిపోతే, తీర్పును మర్చిపోతే తప్పించేవారు ఎవరు ఉండరండి. ఇది ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా జీవించేస్తున్నాం అనుకుంటున్నాం. రోజులు గడిచిపోతున్నాయి అనుకుంటున్నాం. పర్వాలేదు, కుటుంబం అంతా హ్యాపీగా ఉందనుకుంటున్నాం. మనం తలపెట్టిన ప్రతి కార్యం కూడా చక్కగా జరిగిపోతుంది అనుకుంటున్నాం. కానీ ప్రియుల, దేవుని భయం ఏది? దేవుని జ్ఞానం ఏది? దేవుని ఆలోచన ఏది? దేవుడు మనల్ని ప్రేమించి పిలిచి ఉచితమైన రక్షణ మనకిచ్చి ఆ రక్షణ కొనసాగించడానికి దేవుడు తన దూతల్ని కావలగా ఉంచి నడిపిస్తా ఉంటే దేవుని భయం ఎక్కడుంది ప్రియులారా మనకి? దేవుని ఆలోచన ఎక్కడుంది? అందుకనే భక్తుడు మాట్లాడుతున్నాడు, దినాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. దేవుని యొక్క రాకడ గురించి, దేవుని యొక్క వాక్యం గురించి, దేవుని యొక్క తలంపుల గురించి పైనున్న వాటిని మర్చిపోకుండా దినదినము కూడా నూతన సంవత్సరంలో వాటిని నూతన పరచు ప్రభువా అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా ప్రియులారా? హెబ్రీయులకు రాసిన పత్రిక ప పదకొండవ అధ్యాయంలో ఒక మంచి మాట ఉంది, చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఏడవ వచనమండి. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడే తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను. ప్రియమైన దేవుని పిల్లారా, ఎందుకు దేవుడు తన కార్యాల్ని నూతనపరచాలి, తన సంగతుల్ని దినదినం మనకు తెలియచేయాలి? ఆదివారం మనం వింటున్నాం, బుధవారం మనం వింటున్నాం, శుక్రవారం మనం వింటున్నాం, ఆరాధనలో చాలా సంగతులు మనం వింటున్నాం. ఎవరి ఇంటి దగ్గర కృతజ్ఞత కూడికలు పెట్టుకుంటే, లేకపోతే బహిరంగ సువార్త కూడికలు పెడుతూ ఉంటే ఎన్నో విషయాల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే మన విశ్వాసాన్ని మనం కోల్పోకూడదని. మన విశ్వాసాన్ని కోల్పో విశ్వాసం ఉంటే మనకు తెలియని సంగతులు, మనకు ఎవరు చెప్పలేని సంగతులు దేవుని ద్వారా, దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియచేసి మనం ధైర్యపరిచేవాడుగా ఉంటాడంట. ఇక్కడ రాస్తున్నాడు ప్రియులారా, ఇక్కడ రాస్తున్నాడు, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులు. అంటే ఎప్పుడు వినలేదంట, ఎప్పుడు చూడలేదంట, ఎప్పుడు కనలేదంట, ఆయనకు తెలవదంట.
కానీ దేవుని యందు విశ్వాసం ఉంచాడు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడనే మాట నమ్మాడు, అంతేనండి. ఆ మాట నమ్మాడు. ఆ మాట నమ్మి దేవుడు ఎలా బ్రతకమన్నాడో, ఏం చేయమన్నాడో, ఎలా జీవించమన్నాడో, తన కుటుంబాన్ని ఎలా కాపాడుకోమన్నాడో, తన దేశంలో ఏ దేశంలో ఉంటున్నాడో, ఏ ప్రజల మధ్య ఉంటున్నాడో వారిని కూడా కాపాడటానికి ఏం చేయమన్నాడో ఆ విశ్వాసాన్ని కలిగి యథార్థంగా నమ్మకంగా జీవించాడండి. ప్రియులారా, విశ్వాసం ఉంటే పాపులున్నా, అన్యాయస్తులున్నా, అక్రమ కార్యాలు చేసేవారున్నా, దొంగతనాలు చేసేవారున్నా, వ్యభిచరించేవారున్నా, మోసం చేసేవారున్నా, మన విశ్వాసం కలిగి జీవిస్తే యథార్థంగా నమ్మకంగా భయం కలిగి మన మనస్సాక్షిని దేవునికి అప్పగించుకుని జీవిస్తామంట. నోవహుని జ్ఞాపకం చేస్తున్నాడు మనకి, నోవాహులాగా విశ్వాసం కలిగి జీవించాలని. విశ్వాసము లేకుండా, ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమైనట అసాధ్యం అంటున్నాడు ప్రియులారా. అంటే దేవుని దగ్గరికి వచ్చే మనము, దేవుని మాటలు వినే మనము, ఆరాధించే మనం, పాటలు పాడే మనము, దేవుని సన్నిధానంలో ప్రార్థించే మనము విశ్వాసము కలిగి జీవించాలంట. ఏ విశ్వాసం అంటే మన పితరులకున్న విశ్వాసం కలిగి జీవించాలంట. మన పితరులకున్న విశ్వాసం కలిగి జీవించాలంట ప్రియులారా. అప్పుడే భయపడుతూ బ్రతుకుతాం, దేని మీద మనసు పెట్టుకోము, దేని గురించి పరుగులెట్టం, దేని గురించి అనాలోచితంగా ఆలోచించం. దేవుడు, సంఘము, సహవాసము, పైనున్న వాటిని వెతకటము, ఇలాగే మన జీవితం కొనసాగిపోతూ ఉంటది. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మంచి మాట ఉంది, చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం ప్రియులారా. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. చాలు ప్రియులారా. నిజంగా విశ్వాసము కలిగిన వారమైతే మనము సజీవ లెక్కల్లో ఉండి దేవుని స్తుతించగలిగిన వారంగా మనం ఉండాలి.